జిందాల్ బాధితులు నేటికి ఇరవై మూడు రోజులుగా ఆందోళన నిర్వహిస్తున్నారు. అయితే అధికార పార్టీ కానీ ప్రతిపక్షం కానీ ఎటువంటి వీళ్ళకి ఆసరా కల్పించడం లేదు. ప్రభుత్వం ఆదుకోవాలని చెప్పేసి డిమాండ్తో ఈ ఆందోళన నిర్వహణ జరుగుతుంది. అయితే ఇప్పుడు ఈ రోజు ఈ నిన్న ఈ రోజు మనకి బయటకు వచ్చినవి ఏంటంటే, ఎప్పుడో డబ్బులు తీసుకోలేని రైతులు ఎత్తుక్కొని వెళ్ళి యాజమాన్య జిందాల్ యాజమాన్యం డబ్బులు రకరకాల రూపాల్లో ఇంటికని లేకపోతే భూమికని చెప్పేసి కొంత డబ్బులు చెల్లించి అందులో సగం కొట్టేసే ప్రయత్నం చేసి కమిషన్లు అడుగుతున్నారు. వీళ్ళు కానీ అంటే జిందాల ప్రతినిధులు లోకల్గా కొంతమంది యువకులను పెట్టుకొని ఈ డబ్బులు ఇచ్చిన వాళ్ళ తర్వాత మళ్ళీ వసూలు చేసే ప్రయత్నం జరుగుతుంది. కొంతమంది భయపడి ఇచ్చేసారు. ఇప్పటికే ఒక ఇల్లు కోసం ఎనిమిది లక్షలు డ్రా చేశారు. దానిలో సగం ఇవ్వాలని చెప్పేసి రాత్రి రాత్రిని గోల్ను పట్టుకెళ్ళి తీసుకుని వాళ్ళకి ఇచ్చారు. కొంతమంది రైతుల్ని డబ్బులు వేశారు. ఆ డబ్బులు ఏమో మాకు వాటాలు కావాలని చెప్పేసి అడుగుతుంటే కొంత అవగాహన ఉన్న వాళ్ళు ఇవ్వడం లేదు. ఏదైతే జిందాలు ఉందో, ఏదైతే జిందాలు మొత్తం పరిశ్రమ సంబంధించి ఇంటికి కానీ భూమికి కానీ ఇవన్నీ మొత్తం రకరకాల డబ్బులు చెల్లించారో అవన్నీ తిరిగి వసూలు చేయడం జరుగుతుంది. దా అన్నిటి మీద సమగ్ర విచారణ జరిపి నిజమైన యాజమాన్యం ఏదైతే ఉందో దాని మీద చర్యలు తీసుకోవాలి. జిందాల్ యాజమాన్యంపై చర్యలు తీసుకుని రైతులకు న్యాయం చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం.